Sai gold తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బును మీకే తిరిగివ్వబడును. Nine five zero double five five one double eight five.
నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. సో మన ముందు ఉన్నారు భార్గవ్ దేవన్ గారు. నమస్కారం సార్.
ఓం నమో వెంకటేష్, జై చిన్నమస్త. నమస్కారం.
అయితే kalasarpadosham అనేది కూడా ఎక్కువగా వింటూ ఉంటాం కదా, దీనికి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు. నిజంగా సర్పం అంటేనే కొంచెం భయం అనేది మామూలుగా సహజంగా మనకి వచ్చేస్తూ ఉంటుంది భయం అనేది. సో kalasarpadosham అనేది ఎంతవరకు ప్రభావితం ఉంటుంది, దానివల్ల ఎలాంటి మార్పులు జరుగుతాయి మనిషి జీవితంలో?
kalasarpadosham అనేది అంటే మనం జాతక రీత్యా చూసుకోవాల్సి ఉంటుంది. జాతక చక్రంలో రాహుకేతువుల మధ్య అన్ని గ్రహాలు ఇమిడి ఉంటే దాన్ని కాలసర్పదోషం అంటారు. ఇందులో నాగదోషం, sarpadosham అని వేరే కేటగిరీ ఉంటాయి. ఇవి లగ్నం నుంచి రాహువు, కేతువులు, బుధ, గురులు వీళ్ళ పొజిషన్ని బట్టి sarpadosham ఉందా లేదా చెప్పచ్చు. There is lot of difference between kalasarpadosha and sarpadosha, nagadosha.
మూడు వేరే వేరే.
మూడు కొంచెం ఇందులో sarpadosham, నాగదోషం ఒకటే, కానీ అమ్మాయికి అబ్బాయికి దాన్ని బట్టి ఉంటుంది. kalasarpadosham మటుకు అది వేరే, చాలా పెద్దది. అది ఇందాక చెప్పాను కదా, రాహుకేతుల మధ్య గ్రహాలని బంధించి ఉండి లగ్నము రాహుకేతువుల్ని బయట దాటుకొని ఉంటే అది కాలసర్పదోషం కిందకి వస్తుంది. ఈ కాలసర్పదోషం ఎఫెక్ట్స్ అమ్మాయిలకు ఒక రకంగా ఉంటుంది, అబ్బాయిలకు ఒక రకంగా ఉంటుంది. అమ్మాయిలకి ఎప్పుడు సంతానం మీద ఎఫెక్ట్ ఉంటుంది.
పిల్లలు సరిగ్గా పుట్టకపోవడం, అసలు ప్రెగ్నెన్సీ రాకపోవడం, అబార్షన్స్ అవ్వడం.
పిల్లలు పుట్ట ప్రెగ్నెన్సీ రాకపోవడం, పిల్లలు పుట్టకపోవడం, గైనిక్ ఇష్యూస్, అబార్షన్స్, పీసీఓడి ఏవేవో అంటారు కదా, అవన్నీ ఈ కాలసర్పదోషం ఎఫెక్ట్స్. అదే అబ్బాయిలకైతే కాలసర్పదోషం ఎప్పుడు కెరీర్ మీద కొడుతుంది.
రైట్.
కెరీర్ ప్రాపర్గా సెట్, ఎందుకంటే వీడికి గైనిక్ ఇష్యూస్ ఇవ్వలేదు కాబట్టి కెరీర్ మీద ఇచ్చేస్తుంది. కెరీర్ మీద ఇది రావడము. చూడండి, మీకు ఇక్కడ ఒక పాయింట్ ఏమంటే అమ్మాయిల్లో ఒక క్రియేటివ్ స్థానాన్ని దెబ్బ కొడుతుంది. అంటే ఒక భర్త ఇచ్చేది ఒక క్రియేషన్ కదా, దాని మీద దెబ్బ కొడుతుంది.
అవును,
అబ్బాయి జాతకంలో కూడా ఒక క్రియేషన్ పోస్ట్, ఎందుకంటే తన పోస్ట్ ద్వారా తన క్రియేటివిటీని చూపించి ఉన్నత స్థాయిలకు ఎదగాలి.
కెరియర్. అవును.
సో ఇక్కడ కూడా క్రియేటివిటీని దెబ్బతీస్తుంది, లేడీస్లో కూడా క్రియేటివిటీని దెబ్బతీస్తుంది. అంటే మీకు ఏమర్థమైపోయింది, ఎక్కడైతే మన మనసు ఎక్కడ లగ్నం చేసి ఉన్నతంగా పైకి రావాలనుకుంటే అక్కడ దెబ్బ కొడుతుంది అని అర్థం. రాహుకేతుని అర్థం ఇలా చేసుకోవాలి మనం. మరి రాహుకేతు ఎందుకు దాన్ని సర్పదోష, కాల సర్పదోషం అంటే టైం ఇది in the form of snake అన్నమాట. టైం ఇది in the form of snake, that is called కాల సర్పదోషం.
ఓకే.
దీని వలన మనకి ఏమర్థం అవుతుంది, కాలమును అది శాసిస్తుంది. అందుకని టైం బాగాలేదురా, టైం బాగాలేదు, ఈ టైం అనేది ఏంటంటే అదే. మరి దీనికి ఆ పేరు ఎందుకు పెట్టారంటే చూడండి, పాము చూసారా ఇలా ఉంటుంది, ఎలక ఏదైనా వస్తే ఇట్లా ఒక్కసారి ఇట్లా వెళ్ళి ఇచ్చేసా. అట్లా ఈ దోషం ఉన్న వాళ్ళకి నోటి దగ్గర వరకు అవకాశాలు వచ్చినట్టు వచ్చేసి సడన్గా వెళ్ళిపోతుంటాయి.
ఇది మెయిన్ ప్రాబ్లం.
మరి ఈ గ్రహాలు ఇవన్నీ న్యూట్రలైజ్ చేయాలి అని అంటే కనుక ఎలా అంటారు?
జ్యోతిషం ప్రకారం ఒక రకంగా ఉంటాయి, తంత్రశాస్త్రం ప్రకారం ఒక రకంగా ఉంటాయి, వామాచారం ప్రకారం ఒక రకంగా ఉంటాయి. ఏది ఏమైనా అన్ని కలిపి దానిలో శాంతి చేయడానికి. మామూలుగా మనకు దక్షిణాచారం ప్రకారం అయితే కనుక శ్రీకాళహస్తిలో రాహుకేతు శాంతి, సర్పక్షేత్రాలు రాహుకేతు శాంతి, సర్ప సంస్కారాలు చేయించడం. తంత్రశాస్త్రం ప్రకారం అయితే గిన గ్రహ గ్రహోచ్చాటన అని ఉంటుంది ఒక ప్రక్రియ, ఆ గ్రహోచ్చాటన చేయాల్సి ఉంటుంది. అదే వామశాస్త్రం ప్రకారం అయితే గిన ఆ కాలపురుష చక్రంలో ఈ గ్రహాలు ఎక్కడ అఫ్లిక్ట్ అవుతాయో చూసి దాన్ని బట్టి దశమహావిద్యలు కానీ, లేదు ఇందాక నేను చెప్పాను కదా కొన్ని మిలియన్స్ ఆఫ్ విద్యలు ఉన్నాయని, ఏ విద్య సెట్ అవుతుంది అనేది చెక్ చేసుకొని అప్లై చేయాల్సి ఉంటుంది. ఇదంతా శాస్త్రం ప్రకారం చేసేది.
రైట్. అయితే ఈ కాల sarpadosham కానీ సర్పదోషాలు కానీ మనం అనుకున్నట్టుగా ఇవి ఉన్నాయి అంటే కనుక ఒక జనరేషన్ ఫ్యామిలీలో డెఫినెట్ గా వాళ్ళు మతి స్థిమితం లేకపోవడం కానీ, లేకపోతే మెంటల్ గా డిస్టర్బ్ అయ్యి ఏమంటారు మెంటల్ గా ఎదగకపోవడం కానీ, అబ్నార్మాలిటీస్ ఉంటాయి కదా, అలాంటివి రావడం కానీ ఉంటూ ఉంటాయి అని అంటారు. ఇవి ఎంత త్వరగా మనకి ఇప్పుడు ఒక ఆస్ట్రాలజర్ చెప్పారనుకోండి, అవి ఎంత త్వరగా చేయించుకోవాలి, అవి నెగ్లెక్ట్ చేయొచ్చు అంటారా, ఏం కాదులే అని అనుకోని ఏమంటారు దానికి?
మీరు చెబుతున్న సమస్యలకి కాలసర్పదోషానికి సంబంధం లేదు, అది వేరే వేరే ఆస్పెక్ట్లో.
సంబంధం లేదు.
మెంటల్ ఇష్యూస్ వచ్చేది రాహుతోటి నుంచి, చంద్రరాహుల కలయిక వలన కానీ చంద్రకేతువుల కలయిక వలన కానీ ఇష్యూస్ వస్తాయి. ఈ మెంటల్ ఇష్యూస్ కాలసర్పదోషానికి దీనికి సంబంధం లేదు. మరి ఎంత తొందరగా చేయించుకోవాలంటే శాస్త్రంలో ఏముంటుందంటే కాలసర్పదోషం ఉంది అని ఒక శిశువుకి తెలుస్తూనే వెంటనే సర్పశాంతి చేయించాలి.
రైట్. అది పుట్టిన వెంటనే తెలుస్తుంది.
పుట్టిన వెంటనే పుట్టిన వెంటనే చేయించాలి.
ఓకే.
చేయించేసిన తర్వాత ఆద్యవేక్షణ అని ఒక ప్రక్రియ ఉంటుంది. నూనెలో మొహం చూస్తారు చూడండి, ఈ ప్రక్రియలు చేసుకోవాలి.
అవును అవును.
ఇది మినిమం. ఇక తర్వాత వాళ్ళు వయసు వచ్చే కొద్దీ చెక్ చే ఆ కాలసర్ప దోషాన్ని చేసుకుంటూ ఉండాలి. ఇది ఆపకూడదు.
రైట్.
రెండేళ్లలో మూడు సార్లు కంప్లీట్ చేయాలి కాలసర్ప దోషం స్టార్ట్ చేసినప్పుడు. ఇప్పుడు మీరున్నారు, మీరు సడన్గా తెలుసుకున్నారు, with in with in two ఇయర్స్లో త్రీ టైమ్స్ చేయాలి. ఎక్కడ శ్రీకాళహస్తిలో కానీ ఎక్కడ సర్పక్షేత్రాలు. తర్వాత ఇయర్లీ వన్స్ ఇయర్లీ వన్స్ చేస్తూనే ఉండాలి, మధ్యలో బ్రేక్ చేయకూడదు.
ఓకే. ఒక్కసారి చేసి
ఎందుకంటే మనం చేసినట్టల్లా ఆ ఎనర్జీ ట్రావెల్ అవుతూ ఉంటుందన్నమాట. These pujas are just like recharges అంతే.
ఓకే. సో అది లైఫ్ లాంగ్ మనిషిని వెంటాడుతూనే ఉంటుంది.
లైఫ్ లాంగ్ చేస్తూనే ఉండాలండి. ఇంకో విషయం, దోష ఇది చేసేస్తూనే పోతుంది అనేది వేస్ట్ మాట. దోషాలు పోవు, దోషాలు లైఫ్ లాంగ్ ఉంటాయి.
అండ్ ఆశ్లేష బలి అంటే అది దేనికి వస్తుంది?
ఆశ్లేష బలి అంటే అది కూడా సర్ప సంస్కారం కిందికే వస్తుందండి.
ఓకే.
ఆశ్లేష బలి అంటే అది కూడా సర్ప,
అంటే ఇది డిఫరెంట్ సబ్జెక్ట్ అంటారా ఆశ్లేష బలి?
అది వేరేనండి. ఈ దీనికి సంబంధించిన వేరే, ఇది ఎస్పెషల్లీ బుధగ్రహానికి సంబంధించినవి అవి.
ఓకే.
సో దోషాలు అనేటివి పోవు, లైఫ్ లాంగ్ ఉంటాయి.
ఏ దోషమైనా.
మనం ఏ దోషమైనా మనం చేసే పరిహారాలు ఆ దోషం ఎఫెక్ట్ని తగ్గించేవి మాత్రమే.
చాలామంది ఇక్కడే మీరు ఇందాక మాట్లాడతారు కదా, ఇక్కడే అనమాట అంత ఫెయిల్ అయ్యేది. ఇది చేసేసాము ఇంకా అయిపోయి ఉంటుంది అనుకుంటారు. శాస్త్రం పక్కాగా చెప్తుంది. దోషాలు పోయేట్ల పోయేటట్టుంటే మరి పూర్వజన్మ కర్మ అంతా ఎక్కడికి పంపిస్తావు? సంచిత కర్మ ఏం చేస్తారండి? పోయిన జన్మలో వేసుకోవచ్చుకున్నాం అంతా ఏవో పాపాలు పుణ్యాలు చేసి, అదంతా ఎవరికి ఇస్తావు మళ్ళీ? ఆ పూర్వజన్మలు చేసిన పాప ఫలితమే కదా గ్రహాలు నీకు ఈ కాలపురుష చక్రంలో సిద్ధమయ్యి నువ్వు ఈ విధంగా బాధలు పడాలా అని వస్తాయి. నువ్వు ఏదో పూజ చేసుకుంటే అవి కరిగిపోయి వెళ్ళిపోయే టైప్ కాదు, కానీ కొంచెము రిలీఫ్ ఇస్తాయి, దోషాలు పోవు.
రైట్ రైట్ కమింగ్ బ్యాక్ టు ఒక్కసారి మళ్ళీ వామాచారం లాస్ట్ క్వశ్చన్ అది. అదేంటంటే మనం ఒకప్పుడు భక్తి మూమెంట్ చూసాం, భక్తి మార్గంలో నడవడం జనాలందరూ ఇలా చూసాం. దాని తర్వాత యోగా మెడిటేషన్ ఇలాంటి మూమెంట్ చూసాం. చాలా మంది అసలు ఇంకా యోగాతో మనం సాధించలేనిది ఏం లేదు మెడిటేషన్తో అని అనేసి చూసాం. దాని తర్వాత తాంత్రిక్ చూసాం. కానీ ఈ తాంత్రిక్ వచ్చే వరకు కన్ఫ్యూజన్స్ ఎక్కువ అయిపోతున్నాయి. తాంత్రికమే మార్గము అన్నట్టు అయిపోయింది కదా, దానికి మీరు ఏమంటారు?
అదేనండి, అది ఎవరి ఎవరి ఒక అజంప్షన్, వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళు ముందరికి వెళ్ళిపోతున్నారు.
మీరు ఇందాక మాటల్లో అన్నారు ఎన్ని చేసినా కానీ మళ్ళీ మంత్రము ఆ జపము చేసుకుంటేనే అవుతుంది అని.
అవును,
మరి ఇదెందుకు ఎక్కువ ప్రొపగండా ఇవ్వట్లేదు, ఎందుకు ఎక్కువ జనాల్లోకి ఇది ఎందుకు ఇంజెక్ట్ చేయట్లేదు?
అది నేనైతే చేస్తానండి. మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారో మరి వాళ్ళకే తెలియాలి.
రైట్,
ఇప్పుడు కొంతమంది ఉంటారు లవంగాలు చేస్తారు, లవంగాలు ప్యాకెట్లో పెట్టుకోండి మీకు అయిపోతుంది అంటారు. కొంతమంది బిర్యానీ ఆకు ఊదమంటారు, ఏదేదో చెప్తున్నారు. అదంతా వర్కౌట్ కావండి.
ఓకే,
జపము అనేది పక్కాగా చేయి. మీరు అంతెందుకు, మన దక్షిణాచారంలో కూడా జపాలు ప్రిఫర్ చేస్తారు కదా. ఏడు వేలు జపము, కుజ కుజదోషం ఉంటే ఏడు వేలు కుజునికి జపం చేయమంటారు.
జపం చేయాలి.
జపం అల్టిమేట్ అండి.
అది ఎవరిది వాళ్ళు చేసుకుంటే దాని ఫలితం ఎక్కువగా ఉంటుందంటారా, లేకపోతే మామూలుగా ఇలా పూజారుల?
ఎవరిది వాళ్ళు చేసుకుంటేనే ఫలితం ఉంటుంది. శాస్త్రము రెండు కండిషన్లు పెట్టింది. నంబర్ వన్, ట్వెల్వ్ ఇయర్స్ లోపు సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ పైన వాళ్ళకి చేయొచ్చు, వేరే వాళ్ళు చేయొచ్చు. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరికో బాగలేదు, అతను ముసలివాడు అనుకోండి, మీరు చెయ్యొచ్చు. చేసే ప్రక్రియ కూడా సంకల్పం మళ్ళీ రెండు రకాలు ఉంటుంది. మీకు చేసుకునే దానికి కొన్ని రకమైన ఐటమ్స్ వేసుకొని సంకల్పం వదలాలి, సంకల్పం చేయాలి. అవతలకు చేసేటప్పుడు కొన్ని రకాల వస్తువులు వేసుకొని సంకల్పం చేయాలి. అప్పుడు జపసిద్ధి జపఫలం అనేది కలుగుతుంది. ఊరికే వాళ్ళ గురించి చేస్తున్నా వీళ్ళ గురించి చేస్తామంటే కాదు. ట్వెల్వ్ ఇయర్స్ లోపల, ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళు చేసుకోలేరు కాబట్టి శాస్త్రం నీకు అక్కడ కొంచెం ఫీల్ ఫ్రీ ఇచ్చిందనమాట. సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ పైన ముసలి వాళ్ళు వాళ్ళు they are just like child కాబట్టి వాళ్ళకు కూడా ఎగ్జామ్షన్ ఇచ్చింది. మిగతా వాళ్ళు ఖచ్చితంగా మూసుకొని వాళ్ళే చేయాలని ఉంటుంది. ఎవరికి నొప్పి వస్తే వాళ్ళే ట్యాబ్లెట్ వేసుకోవాలి. పక్కన ట్యాబ్లెట్ వేసుకుంటున్నది ఎట్లా పని చేయదో, వాళ్ళు చేసుకుంటేనే వాళ్ళకు రిలీజ్ ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుందండి. నాకు చాలామంది అడుగుతుంటారు, కాదండి మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, వాడు చేసుకోడు, మరి నేను చెయ్యొచ్చా అంటాను. నేను ఎంత క్లయింట్కి నచ్చజెప్పినా జాతకాల్లో వాళ్ళు వినరండి. కాదు గురుగారు చూడండి నేను చేస్తాను, వాళ్ళకి ఫలితం, నేనేమన్నా బ్రహ్మనా, నేను ఎట్లండి చూసేది? నేను ఏం చెప్తానమ్మా, జప మా అబ్బాయే చెయ్యాలా అని చెప్తాను. వాడు బిజీగా ఉంటాడండి, పొద్దున్న లేచి నుంచి సాఫ్ట్వేర్ పనులు ఉంటాడు అమెరికాలో, వాడు చేయలేని నేను చెయ్యొచ్చా అంటారు. నేను ఈ ప్రాసెస్ అంతా చెప్పినా వాళ్ళు వినరు. లాస్ట్ వాళ్ళు ఎట్లా తయారవుతారంటే, ఓకేనమ్మా చెయ్యి అనేంత వరకు వదలరు అనమాట.
ఓకే,
అంటే ఇంకా మనము చెప్పాలి ఇంకా వాళ్ళకి లాస్ట్కి. జ్యోతిష్యుడు చెప్పినట్లు ఇప్పుడు క్లయింట్స్ వినేలాగా లేరండి.
వాళ్ళు చెప్పింది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది మీరు చెప్పాలి.
వాళ్ళకు వాళ్ళ మనసులో ఒకటి ఉంటుంది, అది మనం చెప్పేంత వరకు సతాయిస్తారు. ఇంకా లాస్ట్కి ఏం చేస్తాను, ఎంత చెప్పినా వినరు. సరేనండి ఇంకా చేసుకోపోండి అంట. మళ్ళీ రెండు నెలల గురుగారు చేసాము, ఏం మరి నేను ఏం చెప్పాను, మీరేం చేశారు, ఇట్లాంటి వాళ్ళు ఉంటారండి. ఇట్లాంటి వాళ్ళే ఎక్కువ ఉంటారు.
రైట్. అయితే ఈ అమ్మవార్ల అందరి ఫలితం రావాలంటే ముందుగా kalabhairava డి అనుగ్రహం అనేది చాలా ఇంపార్టెంట్ అంటారు.
అవును ఖచ్చితంగా.
కానీ అవన్నీ మర్చిపోయి అమ్మవార్లకే పూజలు చేయడం స్టార్ట్ చేశారు. kalabhairava డి ఇంపార్టెన్స్ ఏంటి, kalabhairava డి మూమెంట్ కూడా స్టార్ట్ అయింది అని అంటున్నారు కదా,
ఎస్, కాల చూడండి, ఈ మూమెంట్లు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయేమో, ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాలుగా ఉండనే ఉంటున్నాయి.
ఉన్నాయి. కానీ అవగాహన ఆచరించాలి అనే బుద్ధి.
అది ఏంటంటే ఆ నిధిలాగా ఇవన్నీ ఉంటాయి లోపల, కనుక్కున్నాడు ఆ టైంలో అన్నట్టుగా జరుగుతుంది. kalabhairava డు గురించి అందరికీ తెలుసు. ఫస్ట్గా ఇవన్నీ క్షేత్రపాలకుడు కాబట్టి ఆయన ఖచ్చితంగా పూజ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆయనకు చేసేటప్పుడు కూడా మద్య మాంసం పెట్టే తీరుతారు. మీరు ఈవెన్ kashi లోకి పోయి చూసే, kashi చూసారా మీరు ఎప్పుడైనా? kashi లోకి వెళ్ళినా కూడా విస్కీ బాటిల్స్ పెడతారు ఆయనకు, సిగరెట్లు పెడతారు kalabhairava నికి. మరి ఈ సోకాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అక్కడికి పోయి ధ్వజం ఎత్తచ్చు కదా, వాళ్ళు భైరవ దండన చేస్తారు వీళ్ళకి.
అయితే సార్, వశీకరణంలో ముఖ్య పాత్ర పోషించేది కొన్ని తాంత్రిక పూజలు అయితే బొట్టు కూడా చాలా ఎక్కువగా పవర్ ఉంటుంది అని అంటూ ఉంటారు కదా, అది ఎంతవరకు నిజం అంటారు?
నిజమేనండి. అంటే ఆ ఆ తిలకం ఎలాంటి పరిస్థితుల్లో చేయబడింది అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు కొంతమంది తాంత్రిక పండితుల చేత కొన్ని లక్షల కోట్లు జపాలు చేసిన ఈ తిలకాలు ఉంటాయి. ఆ తిలకాలు ధరించడం ద్వారానే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. దాంట్లో ఆకర్షణ శక్తి అనేది వాళ్ళు చొప్పిస్తారనమాట.
అయితే ఇది నేను మిమ్మల్ని ఇప్పుడు ఎందుకు అడుగుతున్నాను అని అంటే, నిన్న నేను కాల్ చేసినప్పుడు మీ బ్రదర్ చెప్తున్నారు ఈ షూట్ లో ఉన్నాము అని.
అవునండి.
సో ఆ కుబేర తిలకం అనేది మామూలుగా నేను విన్నది కూడా గ్రీన్ కలర్ లో నా దగ్గర కూడా ఉంది, కానీ మీరు వేరే కలర్ లో మనం మాట్లాడుకున్నాము.
<chuckles> అవును.
సో అదొక్కసారి మా వ్యూవర్స్ కోసం చూపించి సో దాని ఇంపార్టెన్స్ ఏంటి అనేది చెప్తారా?
ఓకే. ఇదేనండి కుబేర తిలకం అంటే.
ఇలా ఉంటుంది, ఇలా బ్లూ కలర్లో.
Blue colour, okay.
Green కలర్లో ఉండే కుబేరుడు అయితే లేడు.
అవునా?
<laughs> ఇది బ్లూ కలర్ తిలకము.
ఓకే.
ఇది మనకు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లోనే శక్తి పీఠాల్లోనే మనకు దొరుకుతుంది.
మన kamakhyaలో దొరుకుతుందండి?
యా, kamakhyaలో దొరుకుతుంది.
ఓకే.
అక్కడ మనం అడిగినా కూడా ఇవ్వరు, లేదు నై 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 అంటారు అనమాట.
దొరకదు.
ఏదో తిట్టినంత పని చేస్తారు.
ఓకే.
చాలా కొన్ని వందల మంది పండితులు కూర్చొని తంత్రశాస్త్ర ప్ర ప్రయోగాలు చేసేసి ఎన్నో లక్షల కోట్ల జపాలు చేసి ఈ తిలకాన్ని ఇది చేస్తారు. యాక్చువల్లీ నేను యాడ్ చేసినది కూడా ఈ తిలకం గురించి అనమాట.
ఓకే.
ఇది ఒక ఆకర్షణ టైప్ ఆఫ్ తిలకం. దీన్ని ధరించడం ద్వారా మనకు చాలా పాజిటివ్ వైబ్రేషన్స్, తర్వాత ఈ మన మైండ్ సెట్ ఫస్ట్ మారుతుంది. అంటే మీకు ఏదైనా ఇమ్మీడియట్గా అది ఇది నీది దొరుకుతుందనే కాదు, మీ మైండ్ మీరు ఏదో ఆలోచన శక్తిని మీరు కంట్రోల్ చేయగలిగి ఆ శక్తి మీకు వస్తుంది. అది యా ఒక పాజిటివ్ ఎనర్జీని మనలో వస్తుంది.
ఒక పాజిటివ్ ఎనర్జీ మనలో వస్తుంది అని
దీన్ని కుబేర్ తిలకం అంటారు. గ్రీన్ కలర్ స్నఫ్ కలర్ ఉండేది కాదు, ఇది ఒరిజినల్ బ్లూ కలర్లోనే ఉంటుంది.
అయితే ఇప్పుడు మరి మాలాంటి వాళ్ళకి కావాలి అని అనుకుంటే మీరు అన్నట్టు kamakhya వెళ్తేనే దొరకదు అని అంటున్నారు కదా, మరి ఇది మేము మీ తరఫు నుంచి తీసుకొచ్చానంటారా?
తీసుకోవచ్చండి, బట్ ఇప్పుడే కాదు. నేను ఒక కంపెనీకి యాడ్ చేశానని చెప్పా కదా, వాళ్ళు తొందరలో దాని వెబ్సైట్లో పెడుతున్నారు అనమాట. ఇంకా వాళ్ళ ఆ వెబ్సైట్ నుంచి మనం తీసుకోవచ్చు.
Right sir. అయితే ఇప్పుడు kamakhya గురించి మాట్లాడుకున్నాం కదా, kamakhyaలో మరీ ముఖ్యంగా వినిపించేది అందరికీ తెలిసింది అమ్మవారికి ఋతు క్రమం వస్తుంది, ఋతుస్రావం అవుతుంది అని అంటున్నారు కదా, ఇది ఎప్పుడు ఉంటుంది అంటారు?
దీన్ని అంబుబాచి అంటారండి, అస్సామీ భాషలో అంబుబాచి అంటారు. మనకు జూన్ ఇరవై నుంచి ఇరవై ఆరు మధ్య మనకు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అంబుబాచి మేళా అంటారు. త్రీ డేస్ మనకు టెంపుల్ బంద్ చేస్తారు. తర్వాత మనకు వస్త్రం ఇస్తారు, రక్త వస్త్రం అంటారు అనమాట. అంటే అమ్మవారి ఆ బ్లడ్, మెన్స్ట్రేషన్ బ్లడ్ ఉంటుంది కదా, అదంతా వాళ్ళు ఆ బట్ ఆ క్లాత్తో అద్దేసి ఆ బ్లడ్ని భక్తులకు ఇస్తారు. అది ఎవరికైతే దొరికిందో వాళ్ళ పంట పండినట్టే.
అది అసలు దొరకదని అంటారు కదా, చాలా చిన్న చిన్న పీసెస్ ఇస్తారు ఇస్తారు అంత పవర్ ఉంటుంది అంత చిన్న మొక్క.
చాలా కష్టం అండి, చిన్న ఇంత ముక్క ఇస్తారంతే. ఆ మరి అమ్మవారు సాక్షాత్తు ఆదిశక్తిది కదా.
రైట్.
చాలా అసలు అది పెట్టుకుంటే దుష్టశక్తి, నరదృష్టి ఏవి ఉండవన్నమాట. షాప్లో పెట్టుకున్న మంచి బిజినెస్ అయ్యేది. ఇలా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. రక్తవస్త్ర అంటారు దాన్ని. అక్కడ జరిగే ఆ మేళాని అంబుబాచి మేళా అంటారు, అంబుబాచి మేళా అంటారు.
అంబుబాచి మేళ.
సో ఇక దగ్గరలోనే ఉంది కదా, నేను కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను వెళ్ళడానికి.
రైట్. అయితే ఇప్పుడు అంబుబాచి టైంలో మీరు ఒక సాంగ్ ప్లాన్ చేస్తున్నారు. నిజంగా అమ్మవారి మీద, మనకి శివుడి మీద, సాయిబాబా మీద, లేకపోతే లక్ష్మీదేవి మీద అనేక పాటలు ఉన్నాయి. అయితే kamakhya అమ్మవారు మీద మనం ఇప్పటిదాకా పాటలు వినలేదు. అయితే మీరు ఇప్పుడు ఏ లాంగ్వేజ్ లో చేయబోతున్నారు, ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు.
అండి. తెలుగే చేస్తున్నాము, దశమహావిద్యల మీద చేస్తున్నాము. Not only kamakhya, మొత్తం ఫ్రమ్ కాళీ టు కమలాత్మిక అందరి మీద ఒక సాంగ్ చేయాలని ఎప్పటి నుంచో అనుకున్నాము, ఇప్పుడు కుదిరింది అంతే.
దశమహ అందరు అమ్మవార్లు. ఓకే, ఆహా, రైట్.
ఆ సాంగ్ కూడా అంబుబాచికి రిలీజ్ చేయాలి అని.
సో అంబుబాచి టైంలో అంటే మేబీ జూన్ జూలై ఎండింగ్ వరకల్లా మాకు సాంగ్ వినే అవకాశం దొరుకుతుంది అంటారా?
ఉమ్. ఉమ్. ఆ, అదే జూలై జూలై కదా వచ్చేస్తుంది.
జూలై ఫస్ట్ వీక్ లో. Right, thank you so much Bhargavan గారు. ఇలానే మనం ఇంకొన్ని టాపిక్స్ మీద ముందు ముందు వచ్చే ఎపిసోడ్స్ లో మాట్లాడుకుందాం. చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది ఎవరికి అవసరమో వాళ్ళు పాటించడం చాలా మంచిది అని అన్నారు.
అవును,
సో డెఫినెట్ గా ఇది విన్న వాళ్ళు కూడా వాళ్ళకి ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకొని వాళ్ళకి తెలియని ప్రాసెస్లలోకి వెళ్లకుండా సరైన మార్గనిర్దేశకాలు తీసుకొని ఈ ఆచారాలన్నీ పాటించాలి అనేది భార్గవన్ గారు కూడా చెప్తున్నారు. ధన్యవాదాలండి.
Thanks అండి. ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త.